అన్నా.
వచ్చేయండి.
Welcome to Ruthu Prabha 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు మా పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయిది అయితే ఈ పెళ్ళి అయితే ఉంది ఫిఫ్త్న. ఇప్పుడు మేమైతే నలిగేస్తున్నాము ఇంట్లోని. ఎలా వేస్తున్నాము ఏంటి అన్నది వీడియో మొత్తం చూడండి. ఇవ్వండి చూడండి, ఇట్లా అయితే ఉంది. ఏం తీసుకొచ్చాను అవన్నీ కూడా ఇప్పుడైతే చూపిస్తాను. ఇగోండి ఇక్కడైతే ఇక బట్టలు తీసుకొచ్చాము. ఇక్కడ 2 జతల బట్టలు అయితే తీసుకొచ్చాము. ఈ లడ్డూలు స్వీట్స్ తీసుకున్నాము. ఇక్కడ పసుపు, ఇది శనగపప్పు ఇవి ఉన్నాయి కదా, ఇవి అయితే తీసుకున్నాము. తర్వాత ఫ్రూట్స్ 4 రకాల 5 రకాలుగా తీసుకున్నాము. స్వీట్స్ తీసుకున్నాము, ఫ్లవర్స్ కూడా తీసుకున్నాము. ఇక్కడ తోటి పెళ్ళి కొడుకుది ఇవన్నీ అయితే ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఇవి అయితే ఇప్పుడు బాబు కాడికి అయితే తీసుకెళ్తాము అక్కడ నలిగేయటానికి.
అయ్యా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నలుగురిని సిద్ధపరచుండగా కుటుంబంలో గొప్ప మేలు దీవెనలు దయచేయండి. అలా బిడ్డ రూతు యేసుకు పిల్లలు నాయన మరియమ్మ గారి బిడ్డలు కూడా తండ్రి అయ్యా సమీర్ రాజు నాయన పెళ్లి కుమారులు సిద్ధపరచుండగా మీ దీవెనలు దయచేయండి. కుటుంబాన్ని ఆస్వాదించి మయం పొందమని యేసు ప్రభు
అమ్మగారు
అటువంటి అమ్మగారికి పెద్ద వస్తాయి. అయ్యొద్దు స్వీట్ ఇద్దాం అమ్మగారికి. మేడం గారికి, మేడం గారికి
జోయల్ బట్టలు
జోలి పట్టుకుంటాం.
జోయల్ కూర్చుందిరా ఇక్కడ.
కూర్చో, నువ్వు కూర్చుంటున్నా దా కూర్చో.
జోయల్ దా దా అక్కడ కూర్చో.
అన్ని కింద పెట్టండి, వీడియో చేస్తాను.
అక్క ఉంచండి, నేను కూర్చొని వీడియో తీస్తా ఉండి. ఇక్కడ కూర్చుంటే బొమ్మలు ఇస్తారు.
ఈ బట్ట పెట్టరు.
సామిల్ రాజ్.
అందరు పడతాం, గట్టిగా పడతాం.
నా జీవితానికి ఓటమి నివ్వనిది నీ యొక్క కృపానిధి. ఆధారపడేని నీపై నేను ఆశ్రయించితిని. ఆరాధ్యుడా నిన్ను ఆధారపడేని నీపై.
వివరించుచున్నది. అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొననూలు భూమి అంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్తనుల్లసించున్నట్లు తన రథమును పరిగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేలిమికి మరుగైనది ఏదీ లేదు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును.
ఆమేన్. పాస్టమ్ గారు ప్రార్థన చేస్తారు. తండ్రి దాసు దైవ ఈరోజు పెళ్లి కుమార్తె చేస్తున్నటువంటి సువార్తని, రవిని, పిల్లల్ని, రూతుని, యేసుని, పిల్లల్ని, కుటుంబాన్ని దేవుడు దీవించి నడిపిస్తారు. పాస్టమ్ గారు ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములనైనా మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. అయా తండ్రి ప్రభా, ఈ సమయంలో నైనా ఇదిగో తండ్రి, నీ కుమారుడు ప్రభా సాముయేల్ గారి జీవితంలో నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్. సేవకుల ప్రార్థన దేవుడు జవాబిచ్చినట్టుగా అందరి గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
ప్రేమ కనికరం కలిగిన రాజా, నిన్న ఆదివారం అయా మా పొలంలో తండ్రి నాయన పెళ్లి కుమార్తె మొదటి పెళ్లి కుమారుని తయారు చేసి ఉంటుండగా ఈరోజు తండ్రి సోమవారం ఉదయకాల సమయంలో సువార్తని, రవిని, సిరి బేబీ కుటుంబాన్ని దీవించి తండ్రి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి వందనాలు. అయితే ప్రతి నీ పనులను దీవించి వస్త్రాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అలాగనే తండ్రి రూతు యేసు తండ్రి. ఆమేన్.
Okay, you can proceed.
ఇది
గంధం
ఆ.
సైడ్.
జోయలకు కూడా పెట్టమ్మా.
కొంచెం పెట్టమ్మా పాపం.
నువ్వు Ruthu నువ్వు పెట్టేయగా, నువ్వు పెట్టుకో. నువ్వు రూతు. నువ్వు తల్లి, నువ్వే.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
జోయలు కూడా ఇయ్యి. సర్లే.
రెండు పూలే తల్లి.
చాలే.
సరే, ముందుకు రా.
పెట్టు.
నేను ముందు.
పళ్ళు కూడా పెట్టారు, పళ్ళు కూడా పెట్టు.
ఒక నిమిషం.
అమ్మ, మీరు పీకండి.
జోయల్ దా, ఇగో జోయల్.
పూలే. పూలే.
దగ్గు వస్తుందా? సరే తల్లి.
ఆడుకోమని. దారా దా తల్లి, కూర్చోపో తల్లి. ప్లీజ్.
అట్లా అనకూడదురా జోయ, తప్పు కాదు, అట్లా అనకూడదు.
కూర్చో, మామ దగ్గర కూర్చో.
కిందనే పోయిందా?
బామ్మ అడుగుతాను.
మోడి అది పట్టిన కండ పట్టే.
ఇటు చూడండి ఒకసారి ఫోటో.
బట్టలు పెట్టారు సువాసన, నువ్వు తెచ్చిన బట్టలు పెట్టు. నువ్వు కూడా కూర్చో, అన్నీ కూడా పెడతారు బట్టలు.
జోయల్ ఆడే ఉందా? జోయల్ కలిపి పెట్టుదా అట్లా పెట్టేసి.
జోయ్, నువ్వు
బట్టలు అంట, బట్టలు ఇస్తున్నారు, కొత్త చొక్కా ఇస్తున్నారు.
బట్టలు, నీ బట్టలు బట్టలు కొత్త చొక్కా. ఏయ్, బండి తీసుకెళ్ళి పొమ్మను, బండి తోలుకు అట్లా పెట్టిన ఫోటో తీసింది.
బండి కూడా తీసుకొని పో, కానీ
స్వీట్ కూడా ఇస్తారా?
మీకు మంచి తోటి పెళ్లి కొడుకే దొరికిండు, అల్లరి చేసేటోడు.
నువ్వు ఎట్లే బండి
మంచిగా పండు వాళ్ళు ఉండవన్నా ఉండేవాళ్ళు.
ఇదిగో
బండి మీద కూర్చోండి.
బట్టలు పెట్టు. ఆ బట్టలు ఆయన పెట్టు.
కోడి కూడా కూర్చుంది, కోడి.
ఇక జోయల్ బట్టలు పట్టుకో, జోయల్ బట్టలు పట్టుకోవాలి, పట్టుకో నాన్న, పట్టుకో, కొత్త బట్టలు జోయల్.
బట్టలు పట్టుకో.
ఇటు చూడండి, ఇటు చూడండి.
రాజు పెట్టు. రాజు పనులు దాని మీద పెట్టు, నోరు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు, అన్నీ అటు పెట్టు.
దగ్గరకు ఉంది రాజు.
నువ్వు అలా పెట్టి రోజు పెట్టింది, నన్ను అట్ట పెట్టు, నువ్వు పెట్టు తర్వాత రోజు నువ్వు పెట్టు.
ఓకే.
జోయల్ అబ్బా
పెట్టు.
తిను జోయల్ మొత్తం.
ఓకేనా? ఎదునా
పెట్టాను.
పెట్టింది, పెట్టింది.
ఫస్ట్ పెట్టాను. అందరూ అయిపోయారు.
అందరూ అయిపోయారు.
అయ్యగారు ఏం లేదు
అమ్మ నేనా అమ్మగారు.
అమ్మగారు.
అయ్యగారు, అయ్యగారు మీరు ఇటు, అయ్యగారు ఇటు రండి.
కొంచెం కూర్చో జోయ, కొంచెం కూర్చో.
చూడమ్మా జోయమ్మా,
జై తల్లి. బంగారు నవ్వు, స్మైల్ చూడాలి.
ఇప్పుడు పడ్డది.
చిన్న ప్రార్థన. ప్రేమ కనికరం కలిగిన రాజా, అయ్యా సువార్తని రవిని బట్టి, చిన్న కుమార్తెని పిలిచిని బట్టి, బేబీని బట్టి ఒకసారి అయ్యా బిడ్డను తండ్రి గొప్ప దీవెన మేలు కుమారుడు ద్వారా ప్రాంతం ఉత్తరప్రదేశంలో ఉద్యోగం చేస్తుండగా ఉద్యోగం విషయాలను కంచెలంచెలుగా దీవించి అయ్యా బిడ్డల్ని ఆస్వాదించి ఇలా దేవుని సేవకుల యొక్క కుమారుని పెళ్లి కుమారుని చేయటం వల్ల వచ్చే ఆశీర్వాదాలు కుటుంబానికి అనుగ్రహించి మహిమాఘనత ప్రభావం చేసుకుని యేసు ప్రభు నామం తండ్రి, ఆమేన్, ఆమేన్.
మంచిగా కూర్చో. రూతు కొంచెం ముందుకు
అందరికీ కలిసి
ప్రైజ్ లార్డ్ అమ్మ.
జోయల్ ఇక చాక్లెట్ చాక్లెట్.
నిలబడు.
అట్లుండు రాజు, ఒకసారి ఫోటో తీసుకో.
రోజు కొన్ని వాటర్
ఋతు పెరిగి.
చేశారండి.
నాకు ఇయ్యాలే.
సాయంత్రం. ఇక్కడే ఉన్నాను. 5 నిమిషాలు చేయనా మరి? చర్చి కాడికి వెళ్తా, అంజీ గారు ఉంది కదా.
జయరాజమ్మా.
ఇంటికి వస్తారా? కొంచెం అన్నం పెట్టి.
బాయ్ బాయ్ జోయల్. సరే అండి జోయల్, బాయ్. ఆడికి వచ్చింది పోయిద్ది. ఆడ పిల్లగాళ్ళు గుర్తురారు, ఆడ పిల్లగాళ్ళు గుర్తు వస్తారు. కానీ ఇది జడిపిండు, ఆడు తిరిగి ఇటు తిరిగి ఇగో రా, అందుకే జరిగింది. రానా.
చూడు నాన్న రాఖీ తల్లి, ఇటు చూడు.
పాపం ఖుషి ఎంత ఆశపడ్డది పెళ్ళి పెళ్ళి.
హలో, ఇటు చూడు, ఇటు చూడు అమ్మాయి, ఇటు చూడు నాన్న రాఖీ, తల పైకెత్తు, మంచిగా మంచిడు చూడు అమ్మాయి, నువ్వు కూడా చూడు ఇటు.
నీట్గా పడుద్దా?
దా రా సుజాత.
ఆగు, ఫోటో తెస్తాను. ఇటు చూడు రాఖీ,
ఏ కాడికి పోయినా బాబు?
నువ్వు చూడు నాన్న.
రామ్మా. అక్కడ బయట
ఇందా.
అక్కడ కూకుంది అక్కంది. అక్క ఎలా ఉందో.
వీళ్ళని ఎస్ఎఫ్ఐ కూడా ఉందిగా సారథి నగరు ఫంక్షన్ హాల్ ఆడ దింపుతావా? ఇస్తారు, డబ్బులు ఇస్తారు.
డబ్బులు కాదు, నేను వాషింగ్ మిషన్ రిపేర్కి పోతున్నా.
అటు కాలువడ్డు అన్న
వాషింగ్ మిషన్ రిపేర్కి వెళ్తాను.
అటు.
ఆన్లైన్ కంప్లైంట్ ఉంది. నిన్న ముందు జనాలు ఎక్కించుకోవడం లేదు.
ఆహా,
చెప్పిన టైంలో పోతే 1800 ఫైన్ వస్తుంది కంపెనీ.
ఇగమ్మా అదేలే.
వచ్చేది 50 100 కాదు కానీ ఇప్పుడు అన్నీ చేస్తున్నా.
ఇంటికైతే వెళ్తున్నాం.
సరే నానా,
దానానా.
అమ్మాయి దగ్గర పక్కన వస్తున్నాడు
సరే నాన్న, టిఫిన్ చేయి.
ర్యాపిడో బుక్ చేసుకోపోయినా శుభ్రంగా.
అన్న. ర్యాపిడో లేదన్నా, బుక్ చేయలేదు ఈసారి నెక్స్ట్.
అది ఆపి ఎక్కించుకో.
దొరకమా అది మమ్మల్ని కలుపుకొని పోయాను.
ఎటు?
ఇటా.
ఇటే ఎక్కుదా? ఎలా ఉన్నారబ్బా, బాగున్నారా? ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చాము ఇప్పుడే. అసలు మస్తు బిజీ బిజీగా ఉంది, ట్రాఫిక్ కూడా ఎక్కువ అయింది. ఫంక్షన్ హాల్లోకి అయితే వెళ్తున్నాము ఇప్పుడే.
బా నాన్న ఇట్రా, మళ్ళీ అడిపోతావు ఏంట్రాకి? రాజు గారు అయితే వెళ్తున్నాం ఇప్పుడే. ఆగా ఆడి జరుగుతుంది, ఆగా ఆడిపోదారా ఫస్ట్.
తండ్రి అయా వారి యొక్క ఇరువురు మధ్యలో మీరు ఉండి అయా మీరే ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండి ఈ కుటుంబాన్ని నూరంతలుగా ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నా. ఇరువురు కుటుంబాలను కూడా వారి పరిచయాలు, వారి సంఘాలను, ఈ స్థలంలో వచ్చినటువంటి దైవ బిడ్డలందరినీ, దైవ సేవకులను, అనేక మంది ప్రజలు మీరు మేలుకరంగా ఆశీర్వాదకరంగా చేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. మీరిద్దరు ఎదురుకొంత నిలబడండి. ఈ యొక్క దేవుని వాక్యము చాలా విలువైనది. దీనిలో సత్యాలు తెలుసుకొని దేవుని కొరకై బలమైన సేవ చేయాలని ప్రభు పేరిట నేను కోరుతున్నాను. కాబట్టి ప్రత్యేకంగా ప్రభువుని పిల్లరా, చాలామంది బైబిల్ తీసుకుంటారు కానీ చదవరు. నేనైతే ఈ బైబిల్ని 50 సార్లు చదివాను. 50 సార్లు బైబిల్లో నుండి ఒక ప్రాముఖ్యమైన సంగతి, పరలోకం వెళ్ళిన తర్వాత ప్రభు అడుగుతాడు, నేను ఇచ్చిన ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. వధూవరులందరూ కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం.